Welcome to Sanathan channel. నేను మీ రాజు. మన ఛానల్ను మొదటిసారిగా ఎవరైనా చూస్తున్నట్లయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ సింబల్ను గట్టిగా కొట్టండి, ఏం పర్వాలేదు. బెల్ సింబల్ను గట్టిగా కొట్టడం ద్వారా నేను చేస్తున్న లేటెస్ట్ వీడియోలు మీకు అప్డేట్ నోటిఫికేషన్ లాగా వస్తూ ఉంటాయి. ఈరోజు నేను మీకు చెప్పాలనుకున్న విషయం, ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి బోర్డు వి ఆకారంలో, డైమండ్ ఆకారంలో ఉన్నటువంటి ఈ బోర్డు రైల్వే ట్రాక్ పైన ఎందుకు ఉంచుతారన్న విషయం తెలియజేయాలనుకుంటున్నాను. మీకు కూడా ఈ బోర్డు గురించి తెలిస్తే నాకు కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. ఈ చూపిస్తున్న బోర్డును కాషన్ ఆర్డర్ అంటారు. ఈ కాషన్ ఆర్డర్ బోర్డు పైన ఎంత నెంబర్ ఉంటే అంత నెంబరు ట్రైను నడిపేటువంటి లోకో పైలట్ చూసి ఎంత వేగంతో వస్తున్నా ఆ వేగాన్ని తగ్గించడానికి తెలియజేయడానికి ఈ కాషన్ ఆర్డర్ బోర్డు అనేది రైల్వే ట్రాక్ పక్కన రైల్వే శాఖ వారు ఏర్పాటు చేస్తూ ఉంటారు. ఇప్పుడు మీరు చూపిస్తున్నటువంటి ఈ బోర్డు వడ్డేపల్లి చెరువు కట్ట పైన ఉంది. కనిపిస్తున్న ఈ చెరువు వడ్డేపల్లి చెరువు. ఈ వడ్డేపల్లి చెరువు కట్ట పైన 75 నెంబర్తోని కాషన్ ఆర్డర్ ఉంది. అంటే ట్రైను ఎంత వేగంతోని వస్తున్నా ఈ బోర్డు చూసేసరికి train loco pilot, train driver ఈ బోర్డు చూసి 75 స్పీడు గంటకు తగ్గించవలసి ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ ట్రైను విజయవాడ నుంచి నాగ్పూర్ వైపుగా వస్తుంది. వేగంగా వస్తున్నటువంటి ఈ ట్రైను ఈ బోర్డు కాశీనాడర్ బోర్డు 75 నెంబర్ కాశీనాడర్ బోర్డు చూసి ఈ ట్రైన్లో ఉన్న లోకో పైలట్ వేగాన్ని 75కు తగ్గించడం జరిగింది. ఈ విధంగా తగ్గించడం ద్వారా ఈ చెరువు పైన ఉన్నటువంటి ఈ బ్రిడ్జి పైన నుండి ట్రైన్ వెళ్తున్నప్పుడు ఎలాంటి ప్రమాదం రాకుండా ఉండడానికి అనేది రైల్వే శాఖలో ట్రైన్లో ఉన్నటువంటి లోకో పైలట్కి అర్థం కావడానికి ట్రైన్ ట్రాక్ పక్కకు ఈ కాషన్ ఆర్డర్ బోర్డులను ఏర్పాటు చేస్తూ ఉంటారు. ఈ కాషన్ ఆర్డర్ బోర్డులు ఏర్పాటు చేయడం ద్వారా ట్రైన్లో ఉన్నటువంటి లోకో పైలట్ ఈ బోర్డులను చూసి ట్రైన్ ఎంత వేగంతో ఉన్నా కూడా ఈ నెంబర్లో ఉన్నటువంటి నెంబర్ను చూసి ఆ వేగాన్ని తగ్గించవలసి ఉంటుంది. తద్వారా ఎలాంటి ప్రమాదం జరగకుండా నివారించవచ్చును. ఈ కాషన్ ఆర్డర్ బోర్డులు మీరు ఎప్పుడైనా ట్రాక్ పక్కన చూసి ఉంటే నాకు కామెంట్ చేయండి. ఈ కాషన్ ఆర్డర్ బోర్డులు రైల్వే ట్రాక్ పక్కన ప్రతి ట్రాక్ పైన ఉంటా ఉంటాయి. ఈ కాషన్ ఆర్డర్ బోర్డులు ఎక్కడెక్కడ ఉంటాయి అంటే చెరువు కట్ట పైన, లేదా ట్రాకు మలుపులు తిరుగుతున్న సమయంలో, లేదా స్టేషన్ దగ్గరికి వస్తున్నటువంటి సమయంలో, లేదా ఏదైనా ట్రాక్ ముందుకు భూమి గట్టిగా లేని సందర్భంలో కూడా ఇలాంటి సందర్భంలో ఈ కాషన్ ఆర్డర్లను ఏర్పాటు చేస్తారు. ట్రాక్ పక్కన ఈ కాషన్ ఆర్డర్ బోర్డులు ఏర్పాటు చేయడం ద్వారా ట్రైను ఎలాంటి ప్రమాదం జరగకుండా, ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఉండడానికి అనేది ట్రైన్ డ్రైవర్కు అర్థం కావడానికి ఈ బోర్డులు, కాషన్ ఆర్డర్ బోర్డులు ఏర్పాటు చేస్తూ ఉంటారు. ఈ బోర్డులో ఉన్నటువంటి నెంబరును చూసి ట్రాక్లో వెళ్తున్నటువంటి ట్రైను డ్రైవరు వేగాన్ని తగ్గించవలసి ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ అభిప్రాయాలను నాకు కామెంట్ చేయండి.